ఈ నిబంధన మందసాన్ని ప్రతిష్ఠ చేయడానికి మోషే ఒక గుడారాన్ని కూడా నిర్మింపచేశాడు. నీలము, గోధుమ, ఎరుపు రంగు ఉన్నతో చేయబడిన బట్టతో ఈ గుడార నిర్మాణం జరిగింది. గుడారపు చట్రాన్ని తుమ్మ కొయ్యతోనూ, గుడారపు దిమ్మలను వెండితోనూ, బలిపీఠమును విత్తడితోనూ, దీపస్తంభమును బంగారముతోనూ చేయించాడు. అప్పుడు మోషే నిబంధన మందసమును గుడారములో ప్రతిష్ఠ చేసి అభిషేక తైలముతో గుడారమును దాని పరికరాలను అభిషేకించి పవిత్రపరిచాడు. ఆనాటి నుండి అది దేవుని సన్నిధానముగా, దేవాలయముగా వర్ధిల్లుతూ వచ్చింది. ఆ గుడారం మీద నిత్యము ఒక మేఘం కమ్ముకొని ఉండేది. మోషే దేవుని ఆదేశం ప్రకారం అహరోనును అతని కుమారులను అభిషేకించి యాజకులుగా నియమించాడు. ఇలా ఇజ్రాయేలు ప్రజలు సీనాయి పర్వత ప్రాంతంలో సుమారు 2 సంవత్సరాల పాటు జీవనం సాగించారు. ఆ తర్వాత మోషే నాయకత్వంలో తిరిగి వాగ్దత్వ భూమి అనగా కనాను దేశం వైపు వారి యొక్క ప్రయాణాన్ని కొనసాగించారు. అప్పటి వరకు గుడారం మీద నిలిచి ఉన్న మేఘము వారికి దారి చూపుతూ ముందుకు కదిలింది. ముందు వరుసలో నిబంధన మందసాన్ని మోసుకుంటూ యాజకులైన అహరోను అతని కుమారులు నడిచి వెళుతూ ఉన్నారు. వారి వెనుక గోత్రాల వారీగా ఇజ్రాయేలు ప్రజలు బారెలు తీరి కదిలిపోతూ ఉన్నారు. చూసేవారికి అది ఒక మహాసైన్య వాహిని కదిలి వెళుతున్నట్లు అనిపించింది. ఆ విధంగా ఇజ్రాయేలీలు పారాను ఎడారిలోని కిబ్రోతు హట్టావా ప్రాంతానికి చేరుకున్నారు. యావే దేవుని మేఘం అక్కడ నిలిచింది. వారు అక్కడే కాస్త విశ్రాంతి తీసుకున్నారు. అయితే అక్కడికి చేరేసరికి ఇజ్రాయేలీలతో కలిసి ప్రయాణం చేస్తున్న అన్యదేశీయులు సన్నగా గొనగడం మొదలుపెట్టారు. ఇజ్రాయేలు ప్రజల్లో కూడా కొంతమందికి తిండి యావ కలిగింది. మనకింకా మాంసం దొరకదేమో, ఈజిప్టు దేశంలో చేపలు ఉచితంగా దొరికేయి, మాంసానికి కొదువే లేదు, దోసకాయలు, పుచ్చకాయలు, కందములు, ఉల్లి, వెల్లుల్లి ఇంకా కళ్లల్లో మెదులుతూనే ఉన్నాయి. ఇక్కడ ఈ దిక్కుమాలిన మన్నా ఒకటి తప్ప ఇంకేమీ దొరకడం లేదు అంటూ చాలా నిరాశగా మాట్లాడసాగారు. వీరి మాటలు మోషే చెవిన పడ్డాయి. అప్పుడు మోషే ఈ విషయాన్ని దేవునికి విన్నవిస్తూ తన ఆవేదనను వ్యక్తం చేశాడు. దేవా, ఈ ప్రజలు మాంసాహారం కోరుతున్నారు. ఇంతమందికి మాంసాహారాన్ని నేను ఎక్కడి నుంచి తేగలను అన్నాడు మోషే. మోషే ప్రార్థన ఆలకించిన యావే దేవుడు ఒక గాలిని పంపారు. ఆ గాలి సముద్రం తీరం నుండి పూరెడు పిట్టలను తోలుకొని వచ్చింది. గుంపులు గుంపులుగా వచ్చి పూరెడు పిట్టలు ఇజ్రాయేలీలు విడుదల చేసిన గుడారాల మీద వాలాయి. ఈ పిట్టలను ఇజ్రాయేలీలు మరియు వారితో పాటున్న అన్య దేశీయులు అందరూ పట్టుకున్నారు. ఒక్కొక్కరు 50 బుట్టల నిండగా పూరెడు పిట్టలను పట్టుకొని దాచుకున్నారు. వారి ఆశబోతుతనాన్ని యావే దేవుడు చూసి యావగించుకున్నారు. రెండవ రోజున అందరూ ఆ పిట్టలను వండుకొని సంతృప్తిగా భోజనం చేశారు. అయితే అలా మాంసాహారం తిన్నవారిలో అనేక మంది జబ్బుపడి అక్కడికక్కడే మరణించారు.